నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల పోలింగ్కి ఒక్క రోజు ముందు అధికారులు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వంశీకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే. ముఖ్యంగా ఈ రోజున మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక విధంగా చెప్పాలి అంటే తొత్తులుగా వ్యవహరించినటువంటి అధికారులంతా కూడా ఈ రోజున తోక ముడుస్తూ ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
నా అబ్జర్వేషన్ ఏంటంటే, నిజంగా వాళ్ళు ఎవరైతే అధికారులు ఈ ఐదేళ్ల పాటు నలిగిపోయి ఉన్నారు. నిజంగా అంటే కొంతమంది తొత్తులు ఉండొచ్చు, కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రెజర్ చేసి సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఎస్పీలు కూడా కొంతమందిని ప్రెజర్ చేసి ఈ ఐదేళ్ళు వాళ్ళు ప్రతిపక్షాల మీద కానీ వాళ్ళకి సంబంధించిన వ్యతిరేక వర్గాల మీద టార్గెట్గా పనిచేయడానికి వీళ్ళని వాడుకున్నారు. అయితే ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకి ఒక క్లారిటీ వచ్చేసింది. మీరు ఏదైనా గమనించండి, పోలీసులకి గవర్నమెంట్ ఆఫీసర్స్కి ముందుగా స్టేట్ యొక్క మూడ్ తెలిసిపోతూ ఉంటుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి స్టేట్ మూడ్ అనేది తెలిసిపోయింది. అందుకనే వీళ్ళు ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా గద్దె దించడానికి మనం ఏమైనా సపోర్ట్ చేస్తేనే మేలు అనుకునే పరిస్థితికి అధికారులు కూడా వచ్చేశారు. ఈ ఐదేళ్ల పాటు వాళ్ళకి మనం చూస్తూ ఉన్నాం, అది అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఎలా ఇబ్బంది పెట్టారో మనం ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు బాధితులు బాధితులు వాళ్ళు నిజంగా చెప్పాలంటే. కాకపోతే బాధితుల పక్షాన్ని నిలబడాల్సిన టైంలో కూడా వీళ్ళు నిలబడకపోవడం శోచనీయమే. కానీ ఈరోజు ఖచ్చితంగా రేపు ఎలక్షన్ ఉందనంగా ఈరోజు ఖచ్చితంగా అందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి మనం బహిరంగంగానే చూస్తున్నాం, మీరు మీరు అధికారం వెళ్ళిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేసేది లేదు, ఈరోజు మేము ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగి జరిపించడానికి జనం యొక్క ఆమోదానికి మేము సపోర్ట్ చేస్తామనే విధంగా వాళ్ళ పరిస్థితి రావడం నిజంగా హర్షణీయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఈరోజు గెలిపించడానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. అయితే వాళ్ళు ముందుకు వస్తున్న వాళ్ళని అడ్డుకునేందుకు వైసీపీ రౌడీ మూకలు ఇంకా కూడా రాజారెడ్డి రాజ్యాంగమే అమలు చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్న ఉండగా వాళ్ళని ఖచ్చితంగా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం కాపాడడానికి ప్రతి అధికారి ముందుకు వస్తున్నాడు, ముందుకు రావాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే మనం జిల్లాల్లో చూస్తే ఇప్పటి వరకు అధికారులు నిష్పాక్షికంగా వ్యవహరించాలి, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో కూడా వాళ్ళు అధికార పార్టీకి అనువాయులుగా అనుకూలంగా వ్యవహరించినటువంటి తీరు ఇంతకాలం చూసాం. కానీ నిన్నటి నుంచి ఎస్పీలు, కలెక్టర్లు ప్రెస్ మీట్లు పెట్టి వైలెన్స్ జరిగేటువంటి ప్రమాదం ఉంది, మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తున్నాయి, కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సంఘ విద్రోహక శక్తులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి చర్యలకు పూనుకోవడాన్ని మానుకోండి, ఆలోచనలు విరమించుకోండి అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు.
బేసిక్గా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా దీనికి సంబంధించి ఆల్రెడీ దానికి సంబంధించిన పోలీస్ ఆఫీసర్స్ కానీ ఎలక్షన్ కమిషన్కి కానీ ఇప్పటికే రిపోర్ట్ ఇవ్వడం జరిగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా అలజడులు సృష్టించి పోలింగ్ శాతాన్ని తగ్గించాలనేది వైసీపీ కుట్ర. బేసిక్గా ఇప్పుడు ఉన్న లెక్క ప్రకారం డెబ్బై ఐదు శాతం పోలింగ్ కానీ దాటిందంటే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు నూట అరవై ఐదు కంటే ఎక్కువ గెలిచే అవకాశం ఉందనేది ఒక విశ్వసనీయ సమాచారం. ఈ సమయంలో ఖచ్చితంగా లాస్ట్లో ఉద్రిక్తతలు ఉండడం కరెక్ట్గా అదే జరిగితే మాత్రం ఓటింగ్ శాతం తగ్గుతుంది. ఓటింగ్ శాతం తగ్గినప్పుడు ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఈరోజు బయటికి రాలేదు, ఉద్రిక్తతలు ఉంటే రాము అనుకునే వాళ్ళంతా కూడా న్యూట్రల్ ఓటర్లు ఎక్కువ ఉంటారు. వీళ్ళంతా వీళ్ళ శాతాన్ని తగ్గించినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వైసీపీకి లాభం అవుద్ది. అందుకనే ఏం చేయాలనుకుంటున్నానంటే ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా తొమ్మిది పది తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అలజడులు చేయాలని చెప్పి ఒక ప్రత్యేక బృందాల్ని, రౌడీ మూకల్ని ప్రతి నియోజకవర్గంలోనూ సెటప్ చేసుకున్నారని మనకు తెలుస్తూ ఉంది. మనం అందుకనే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైతే కానీ న్యూట్రల్ ఓటర్లు అయితే కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటలు పది గంటల లోపే మీ పోలింగ్ని ఆల్మోస్ట్ నమోదు చేయండి అని ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడే ఆల్రెడీ చెప్పిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ముందే తెలుసుకోండి, ముందే ఉదయాన్నే ఓటింగ్ నమోదు చేసుకోండి అని మేము కూడా కోరుతున్నాం. అధికారులు కూడా పటిష్టమైన బందోబస్తుని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ రౌడీ ముక్కల్ని అడ్డుకునేందుకు కేంద్రం నుంచి కూడా బలగాలు ఇప్పటికే చేరుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ ఎన్నికలు జరుగుతాయని మనం కూడా ఆశిద్దాం.
అయితే ముఖ్యంగా అధికారుల్లో ఈ మార్పు ముఖ్యంగా డీజీపీ మార్పుతోటే మొదలైంది అన్నటువంటి చర్చ కూడా జరుగుతుంది, దాని మీద ఏం చెప్తారు?
డీజీపీ మార్పు అనేది అతను మనం చూస్తా ఉన్నాం. ఈ కసిరెడ్డి కసిరెడ్డి అనే వ్యక్తి తన జగన్ రెడ్డి కోసం ఎంతగా ఈ ఐదేళ్ళు ఏ ఆయన ఎన్నిక ముందు సవాంగ్ గారి తర్వాత వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మూడున్నరేళ్ల పాటు ఈయన ఆయన ఏం చెప్తే ఆయన చేయడం కరెక్ట్గా చేస్తూ వచ్చాడు. ఆ ఆ క్రమంలోనే ఈ మధ్య జరిగిన ఈ గలాటాలకి గొడవలకి కారణం డీజీపీ అనే కారణంతో Election Commission ఆయన్ని పక్కన నెట్టేసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డీజీపీ మారిన తర్వాత శాంతి భద్రతలు కంట్రోల్లోకి వచ్చాయని చెప్పి ఎస్పీలు వీళ్ళు కూడా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం.
అదే కాకుండా డబ్బు కూడా పెద్ద ఎత్తున పట్టుబడతా ఉంది.
డబ్బు డబ్బు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంది. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి ఓటుకు పదివేలు పంచాలనే ఒక విధానంతో ఇప్పటికే డబ్బులు చాలా వరకు సర్దేశాడు. ఇంకా కూడా చేర్చే విధంలో ఈరోజు మనకు పట్టుబడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అధికారులు కూడా ఏంటంటే అధికారులకి మూడు తెలిసిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని అడ్డుకోకపోతే ఇంకా ప్రమాదం ఏమైనా వస్తుందేమో అని వాళ్ళే స్వయంగా ఈ అధికారులకి ఒకరు చెప్పాల్సిన పని లేదు. డీజీపీ గారు వచ్చి సిస్టమ్ని కంట్రోల్ చేస్తున్నారు అంతే.
అవును,
ఆయన సిస్టమ్ కంట్రోల్ చేయడం ఇప్పుడు ఇప్పుడు వచ్చిన హరీష్ గారు ఎలాగైనా కూడా సిస్టమ్ని కంట్రోల్లో పెట్టుకొని ప్రతి చోట కూడా ఈ ఉద్రిక్త వాతావరణాలు లేకుండా ఎన్నికలు సజావుగా జరిగేలాగా ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు.
ఎన్నికలు సజావుగా జరిగేలా.
ముఖ్యంగా న్యూట్రల్ ఓటర్స్ కానీ మిగతా ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎండల కారణంగా కొంతమంది బయటికి రాలేని పరిస్థితి కూడా ఉంటుంది. సాయంత్రం పూట కూడా వాళ్ళు వచ్చేదానికి అవకాశం కల్పించేలాగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు రంగం ఖచ్చితంగా కరెక్ట్ చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి పార్టీ కూడా ఈరోజు కోరుతా ఉంది.
ఓకే, thank you Vamsi గారు.
Thank you.